ఈ స్లీప్ వాక్ లాగానే కొందరు నిద్రలో బాగా మాట్లాడేస్తూ ఉంటారు. అది ఇంకా ఒక పెద్ద పురాణమే చదివేస్తూ ఉంటారు కొందరు కొందరు. సో అందరికి అది కొంచెం ప్రాబ్లమ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. నేను మాట్లాడేస్తున్నాను, ఇబ్బంది అవుతుంది. అట్ the same time నేను పడుకుంటున్నాను కానీ బాడీ పడుకుంటుంది, నా బ్రెయిన్ మాత్రం యాక్టివ్లోనే ఉంటుంది, బ్రెయిన్లో ఏదో జరిగిపోతుంది నాకు తెలియట్లేదు అని కొందరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అన్యూజువల్ అంటారా, లేకపోతే వాళ్ళు డైలీ లైఫ్ స్టైల్లోనే కామన్ థింగ్స్ అంటారా?
ఇవి డైలీ లైఫ్ స్టైల్‌లో కామన్ థింగ్స్ కంటే వీళ్ళు ఏ ఎనర్జీ బాడీలో ఏమి జరుగుతుందో చూడాల్సొస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ యాస్ట్రల్ బాడీ నిద్రలో వెళ్తుంది.
హ్మ్.
It goes on a travel world టూర్‌కి. So, అది ఎళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతోందో, వాళ్ళు ఏమి పాస్ట్ లైఫ్‌ని చూస్తున్నారో, లేదంటే వాళ్ళు ఏదైనా డ్రీమ్‌లో గో గో త్రూ అవుతున్నారో అప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు మాట్లాడతారు. కొన్నిసార్లు ఏడుస్తారు.
అవును.
హ్మ్. నవ్వుతారు, అరుస్తారు.
నవ్వుతారు కూడా.
సో, ఇలాగ అన్నీ జరుగుతాయి.
హ్మ్.
అంటే ఏంటి? వాళ్ళ శరీరం వాళ్ళ కంట్రోల్‌లో లేదు.
హ్మ్.
కానీ కాన్షియస్‌నెస్ ఉంది.
హ్మ్.
మాట్లాడుతున్నారు. అంతే. అది దానివల్ల వచ్చే డిసడ్వాంటేజ్ అంటూ ఏమి ఉండదు.
ఏముండదు. హ్మ్.
అంత ఇబ్బంది పడే సమస్య కాదది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఏం మాట్లాడాలో ముందే పడుకునే ముందు అనుకుంటే ఇంకా బెటర్.
<laughs> ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఆ!
అవును. ఇప్పుడు ఎవరినైనా తిట్టాలనుంటే తిట్టేయండి. ఎవరు పట్టించుకోరు.
నిద్రలో తిట్ట
క్లియర్ అయిపోతుంది. మీ మనసు కూడా ఫ్రీ అవుతుంది.
నిద్రలో మాట్లాడిర్రు అనుకుంటారు.
అంతే కదా!
ఆ! ఇట్లా మాట్లాడినప్పుడు ఒక్కసారిగా వాళ్ళని లేపి తట్టి ఏం మాట్లాడుతున్నావు, ఏం అరుస్తున్నావు అని అంటే అసలు వాళ్ళకి ఏం గుర్తుండదు. నేనే మర్చినా, నేను పండుకున్నా అని చెప్పి అని అంటారు. అది కూడా వాళ్ళు ఒక సబ్ కాన్షియస్ స్టేట్ అంటారా?
అంతే. అది కూడా one of the consciousness states.
హ్మ్.
So, subconscious state కంటే కాన్షియస్‌నెస్ స్టేట్స్.
హ్మ్.
కాన్షియస్‌నెస్‌లో వాళ్ళు డీప్‌గా ఉన్నారు. సో, ఆ డీపర్ లెవెల్స్‌లో వాళ్ళు they have tapped into one of their memories.
హ్మ్.
ఆ మెమరీని రిట్రీవ్ చేసుకునే పద్ధతి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలాగా ఉంటుంది.
హ్మ్.
అంతే. సెల్ఫ్ హిప్నోసిస్ అయిపోతుంది అంతే అక్కడ.
<chuckles>